Hi, hello, welcome to ABP Desam. ఇవాళ హాట్ టాపిక్ ఏంటంటే, nizamabad పార్లమెంట్ స్థానానికి BRS అభ్యర్థిగా కవితను కాదని బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిని ఆ పార్టీ చీఫ్ KCR ఎందుకు ఎంపిక చేశారు? భద్రాచలం పర్యటనలో CM Revanth reddy దమ్ముంటే nizamabad ఎంపీ అభ్యర్థిగా కవిత పేరును ప్రకటించండి అంటూ KCR కు ఎందుకు సవాల్ విసిరారు? కుటుంబ పాలన అంటూ గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో BRS పై విరుచుకుపడిన Revanth reddy ఇప్పుడు KCR కుమార్తె అయిన కవితను ఎందుకు nizamabad అభ్యర్థిగా ప్రకటించమని చెప్పి సవాల్ విసిరారు? రాజకీయ నేతల ప్రతి మాట వెనుక ఒక వ్యూహం దాగి ఉంటుంది. అయితే అలా Revanth reddy KCR ను రెచ్చగొట్టడం వెనుక ఏం వ్యూహం దాగుంది? ఆ వ్యూహంలో చిక్కుకోకుండా KCR ఎందుకు బాజిరెడ్డిని nizamabad ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారన్నది ఇప్పుడు చూద్దాం. Revanth reddy nizamabad ఎంపీ అంశం మాట్లాడడం వెనుక త్రిముఖ వ్యూహం దాగి ఉంది. ఆ మొదటి వ్యూహం ఏంటంటే, KCR కవితను ఎంపీగా ప్రకటిస్తే గత అసెంబ్లీ ఎన్నికల్లో Congress బాగా వాడిన అస్త్రం కుటుంబ పాలన. తిరిగి ఆ అస్త్రాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వాడే అవకాశం Congress కు ఉంది. పార్టీలో ఇంకా ఎవరూ లీడర్లు లేనట్లుగా తన కుమార్తెనే మళ్లీ ఎంపీగా నిలబెట్టారన్న విమర్శలు KCR పై చేసే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ పదవి ఉన్నప్పటికీ KCR తిరిగి ఎంపీగా తన కూతుర్ని ఢిల్లీకి పంపాలని చూస్తున్నారని Congress విరుచుకుపడే అవకాశం ఉంది. KCR కు అధికారం ఇస్తే తన కుటుంబం కోసమే వినియోగిస్తారన్న ప్రచారంతో BRS ను దెబ్బకొట్టవచ్చన్నది Revanth reddy మొదటి వ్యూహం. ప్రస్తుతం BRS చీఫ్ KCR కవితను కాదని బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిని ఎంపిక చేశారు. అయితే ఇక రానున్న రోజుల్లో ఈ వ్యూహంతోనే Congress పార్టీ ప్రచారం చేయవచ్చు. అదేంటంటే, nizamabad లో BRS ఓడిపోయే సీట్ ఇది కాబట్టి తన కూతురిని పోటీలో ఉండకుండా పక్కకు తప్పించి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిని KCR బలిపశువు చేస్తున్నారన్న ప్రచారంతో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో Congress పార్టీ గులాబీ పార్టీని దెబ్బకొట్టే అవకాశం ఉంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా కవిత నిలబడినప్పుడు nizamabad పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాల్లో గులాబీ ఎమ్మెల్యేలే ఉన్నారు. అయినా ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అరవింద్ చేతిలో కవిత ఓడిపోయింది. అది వేరే విషయం అనుకోండి. అయితే గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం కేవలం 3 స్థానాల్లో మాత్రమే BRS ఎమ్మెల్యేలు గెలిచారు. మిగతా 4 స్థానాల్లో ఇటు బీజేపీ అటు Congress గెలుపొందింది. అంటే ఈ సీటు ఈ దఫా BRS గెలుచుకోవడం అనేది అంత సులువైన విషయం ఎంత మాత్రం కాదు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని KCR కవితను నిలబెట్టకుండా బాజిరెడ్డిని బలిపశువును చేస్తున్నారు అని ప్రచారం చేసే అవకాశం కూడా Congress కు ఉంది. ఇది Revanth reddy రెండో వ్యూహం. బీజేపీతో దోస్తీ ఉంది కాబట్టి KCR బలమైన అభ్యర్థి కవితను కాదని బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిని ఎంపిక చేశారు. తద్వారా బీజేపీ అభ్యర్థి అరవింద్ సులువుగా గెలిచేలా రెండు పార్టీల మధ్య, అంటే అటు బీజేపీ BRS ల మధ్య ఒక ఒప్పందం ఉంది అన్నటువంటి ప్రచారం చేసే అవకాశం ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా చూస్తే పార్టీ సారథ్య బాధ్యతల నుండి బీజేపీ అధిష్టానం బండి సంజయ్ను పక్కకు తప్పించడం, ఈడీ IT రైడ్లు కేవలం Congress నేతల మీదే చేయించి BRS ఇక్కడ గెలిచేలాగా బీజేపీ సాయం చేసింది. దానికి ప్రతిగా పార్లమెంట్ ఎన్నికల్లో KCR బీజేపీకి ఇలా సహాయం చేస్తున్నారు బలహీనమైన అభ్యర్థులను నిలబెట్టడం ద్వారా అనేటువంటి BRS బీజేపీ దోస్తి అనే అస్త్రాన్ని వాడి BRSను దెబ్బకొట్టవచ్చు. ఇలా త్రిముఖ వ్యూహంతోనే CM Revanth reddy KCRకు nizamabad ఎంపీ అభ్యర్థిగా కవితను ప్రకటించాలని సవాల్ విసిరారు. అయితే ప్రస్తుత రాజకీయాల్లో మంచి వ్యూహకర్తగా KCRకి పేరుంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో గులాబీ పార్టీని తన రాజకీయ వ్యూహ చతురతతో ఎలా నడిపిస్తారు, ఈ ఎన్నికల్లో ఎలా కారును గట్టెక్కిస్తారో మాత్రం మనం మాత్రం వేచి చూడాల్సిందే. ఇది ఈ Revanth reddy సవాల్ విసరడం వెనుక ఉన్నటువంటి దాగి ఉన్న త్రిముఖ వ్యూహం. ఇలాంటి మరిన్ని విశ్లేషణలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది ABP Desam. Thank you.